గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఐదవ శ్లోకం. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ న విముంచతి దుర్మేధ ధృతిః సా పార్థ తామసీ. పార్థ, నిద్ర, భయము, చింతాశోకములు, ఉన్మత్తతలను విడువక దుర్మతి అయిన మనుష్యుడు వాటి అందే సంతతము ధారణ చేయుచూ ఉండును. అట్టి ధృతిని తామస ధృతి అని అందురు. మన పరిభాషలో తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, మనం మూడు ముక్కలు తేల్చేస్తాం. కానీ పరమాత్మ చెప్పే శ్లోకంలో ఉండే రెండు లైన్లలో గొప్ప అగాధం ఉంటుందండి. తెలుసుకోవాల్సిన ధర్మ సూక్ష్మాలు ఉంటాయి. పరమాత్మ చెప్పే ఒక్క శ్లోకము ఆ రెండు లైన్లలో జీవిత సత్యం మొత్తము నిక్షిప్తం చేయబడి ఉంటుంది. కాబట్టి కాస్త తేలిగ్గా ఈ శ్లోకానికి అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిద్ర, భయము, చింతాశోకములను, ఉన్మత్తతలను వదలక. అసలు నిద్ర అనేది తమోగుణం తెలిసిందే కదా. కానీ మనిషి పని చేయాలంటే ఈ శరీరం సాధనం కనుక శరీరానికి విశ్రాంతి కావాలి, మానసికంగా కూడా విశ్రాంతి కావాలి. కాబట్టి నిద్ర బలము అనేది కూడా సత్యమే. గుర్తుపెట్టుకోండి, నిద్ర తామసికము, నిద్ర బలం కూడా. ఎలా వాడాలి? ఎలా అయితే మనము కొన్ని కొన్ని సందర్భాల్లో జ్వరాలు, జలుబులు లాంటివి వచ్చినప్పుడు కూడా ఇంగ్లీష్ మాత్రలు వేసుకుంటాం. అవన్నీ కూడా ఇంగ్లీష్ మాత్ర అంటే ఏంటి? డ్రగ్, అవునా కాదా? కానీ ఎంత మోతాదులో తీసుకుంటే నీకు ఆ అనారోగ్యం నయమవుతుందో, జలుబో జ్వరమో ఏదైనా పోవాలి అంటే ఈ పారాసెటమాల్ ఈ మోతాదులో తీసుకో, ఒక టాబ్లెట్ వేసుకో అని చెప్పినప్పుడు అంతవరకు వేసుకొని అది నయం చేసుకోవడానికి వాడుకుంటాం, అవునా కాదా? అలాగే నిద్ర అనేది కంప్లీట్గా తామసికమైనది అయినా సరే మనకి ఎంతవరకు శరీరానికి అవసరమో ఒక టైం పెట్టుకొని ఆ వేళకు ఆయా వయస్సుల్ని బట్టి, చిన్నపిల్లలు మరీ ఎక్కువ నిద్రపోతారు. కాస్త చదువుకునే వయసు వచ్చిన తర్వాత అంటే స్కూల్ పిల్లలు వీళ్ళందరూ అనుకోండి, రాత్రి వేళ నిద్రపోతారు, పగలు పడుకోరు. పగలంతా స్కూల్లోనే బాగా యాక్టివ్గా ఉంటారు. రాత్రి వేళ గాఢమైన నిద్ర పడుతుంది వాళ్ళకు. ఇక ఆ తర్వాత ఇంకాస్త ఏదో మధ్య వయసు వచ్చేసి అనారోగ్యంగా ఉండి శ్రమ చేసి ఆరోగ్యం బాగాలేక మందులు వేసుకుంటే ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఇక నిదానంగా రాత్రిపూట సంసారంలో మునిగే కొద్దీ నిద్ర తక్కువ అవుతుంది, సరిగ్గా పట్టదు. పడుకుందామన్నా కూడా వేళలు కుదరని పరిస్థితి ఉన్నప్పుడు పగల కుదిరితే ఒక గంట రెండు గంటలు పడుకోవచ్చు. రాత్రి ఎనిమిది గంటల విశ్రాంతి పరిపూర్ణంగా దొరకని వాళ్ళు ఏ ఐదు గంటలు మహా అయితే ఒక ఆరు గంటలు అది కూడా సరిగ్గా పడుకోకుండా గడిపిన వాళ్ళు ఉదయం ఒక గంట పడుకుంటే అంటే మధ్యాహ్నం వేళ, దాంతో సాయంత్రం పనులు మళ్ళా ఉత్సాహంగా చేసుకోవచ్చు. అంటే శరీరానికి అన్నం పెట్టుకొని బలంతో ఎలా పోషించుకుంటున్నామో, అంటే శారీరకంగా ఆ పరిస్థితుల్ని బట్టి వాళ్ళ శరీర అవసరాలను బట్టి ఏమేమి ఆహారం ఎంత మోతాదులో తీసుకుంటున్నామో అలాగే శరీర ధర్మాన్ని బట్టి ఆయా శరీరాలను, వాళ్ళ పరిస్థితులను, వాళ్ళ ఆరోగ్యాన్ని, వయస్సుని బట్టి నిద్ర తగినంత ఒక మందును తీసుకున్నట్లుగా తీసుకోవడం. ఔషధం ఎలా తీసుకుంటాము శరీరం మేలు చేస్తుందని, అట్లాగే నిద్ర కూడా. ఇది గుర్తుంచుకొని ఏదో మందు వాడినట్టుగా శారీరక బలం బలం కోసం, శారీరకంగా విశ్రాంతి కోసము నిద్రను వాడాలి. ఆ నిద్ర కూడా పోయేటప్పుడు భగవన్నామస్మరణ చేసుకుంటూ రెండో ఆలోచనలు లేకుండా, ముఖ్యంగా సెల్ ఫోన్లు చూసుకోకుండా సెల్ ఫోన్లు పక్కన పడేసి భగవంతుడిని స్మరించుకుంటూ జపం చేసుకుంటూ నిద్రలోకి వెళ్ళాలట. నిద్ర మధ్యలో మెలకు వచ్చిన అటు తిరిగేటప్పుడు ఇటు తిరిగేటప్పుడు కూడా భగవంతుడినే గుర్తు చేసుకోవాలట. అప్పుడు విశేషమైన పుణ్యం కలుగుతుంది తెలుసా అండి. మనము కంప్లీట్గా సుషుప్తి అవస్థలో ఉండిపోతాం ఆ టైంకి. సుషుప్తి అవస్థలో కూడా భగవంతుడిని ఒకసారి ఏదో కృష్ణ రామ అని పలవరించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు మహాభక్తుల కింద లెక్క. అలాంటి వాళ్ళకి విశేషమైన పుణ్యం సంప్రాప్తిస్తుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. తమో గుణ భూయిష్టమైన నిద్రలో కూడా దేవుడినే స్మరిస్తున్నారంటే వీళ్ళంతా శుద్ధ సత్వ శుద్ధ సత్వగుణ స్వరూపులు అనుకోవాలి. కాబట్టి నిద్ర ఎవరికి ఎంత అవసరమో అంత మేరకు సమయం వృధా చేసుకోకుండా శరీర ధర్మం కాబట్టి, శరీరానికి విశ్రాంతి అవసరం కాబట్టి, మానసికంగా విశ్రాంతి అవసరం కాబట్టి నిద్రపోవాలి. అంతేగాని సోమరిపోతుల్లాగా ఎప్పుడు నిద్రపోవడము, ఎప్పుడు నిద్ర గురించి ఆలోచన, పగలో పడుకుంటారు, రాత్రి పడుకుంటారు, పనులేమి చేయకుండా పరాన్న జీవులాగా బ్రతుకుతారు చూసారా. ఇది తమో గుణ భూయిష్టమైన ధృతి. వీటికి సంబంధించిన ఆలోచనలు ఇవన్నీ కూడా అంటే ఏంటంటే కంప్లీట్గా శుద్ధ దరిద్రాన్ని పట్టించే ఇవన్నీ కూడా. అలాగే పరమాత్ముడు ఇంకేం చెప్తున్నాడు, భయము చింతాశోకములు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. భయము ఎప్పుడు చింతాగ్రస్తులై మునిగిపోయి అనవసరమైన ఆందోళనలు, ఎక్కడ లేని సందేహాలు, ఎక్కడ లేని ఆందోళనలు, ఎక్కడ లేని భయాలు, ఎక్కడ లేని చికాకులు, ఎక్కడ లేని దిగుళ్ళు వెలికే ఉంటాయండి. గుర్తుంచుకోవాలి. ఊరికి ప్రతిదానికి అతిగా భయపడటము దారిద్ర్యం కింద లెక్క. అలాగే అతిగా చింతించడం, ఓ అతిగా ఆందోళన పడిపోవడము, అతిగా బాధపడిపోవడం, అతిగా దిగులు పడిపోవడం కూడా దారిద్ర్యానికి హేతువులు. మనం దారిద్ర్యం అంటే చీపురండి ఇటు పెట్టుకోకూడదు, చెప్పులు అక్కడ విడవకూడదు, ఇంటి ముందు ముగ్గులేయాలా, రోజు ఏదో గడపలకు పసుపులు రాయాలి, రోజు ఇల్లు తుడుచుకోవాలి, ఇవి కాదు. ఇలా చేస్తే దారిద్ర్యం పోతుంది, ఇది కాదు. అసలు అసలైన దారిద్ర్యాలు ఏంటో తెలిసినా ఇదిగో ఇవే. ఇవి మన మనసులో పెట్టుకొని, మన ఆలోచనలో పెట్టుకొని, ఇలాంటి స్వభావం మన మనుషులు ఇళ్లలో తిరుగుతూ ఉండి మేము పసుపు రాసి ముగ్గులేసి గోడలకి సున్నాలేసి చీపురు ఆ మూల పెట్టి, బీరువా ఈ మూల పెట్టి, చెంబు ఆ మూల పెట్టి దారిద్ర్యం పోతుంది అంటే పోతుందా? మనసులో ఉన్న ఈ భావదారిద్ర్యాన్ని ఎలా తొలగించుకుంటావు? గుర్తుపెట్టుకోండి, మూలన పెట్టిన అచేతనమైన చీపిరి మనల్ని ఏమీ చేయదు. ఏదైనా మనల్ని చేసేది మన భావజాలమే, మనతో కూడా ఉండే వాళ్ళ భావజాలమే. ఇది గుర్తుపెట్టుకోవాలి. అసలు అసలు దారిద్ర్యం అది. ఎప్పుడు అతిగా భయపడటం, ఓ దిగులు, ఓ చింత, చాలా తప్పు. భయానికి మూలమేంటి? ఎందుకు భయపడుతున్నావు ప్రశ్నించుకుంటే దానికి సమాధానం దొరుకుతుంది, భయం పోతుంది. అలానే తెగించమని చెప్పడం లేదు ఇక్కడ. తెగించి ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా ఉండటం తప్పు. అతిగా అవసరం లేని దాన్ని భయపడకూడదు. పాప భీతికి పని పాపము, చేయకూడదు, దానికి భయపడాలి. అధర్మము, అన్యాయము, అనుచితమైన పనులు చేయడానికి భయపడాలి, మనస్కరించకూడదు. కానీ ప్రతి చిన్న విషయానికి భయాలే, చిన్న విషయాలకి చింతలు, చిన్న విషయాలకి బాధపడిపోవడం, దిగులు పడిపోవడం, ఇది ఒక విధమైన దారిద్ర్యం గుర్తుపెట్టుకోవాలి. ఇది తమోగుణ భూయిష్టమైనదని చెప్తున్నాడు పరమాత్ముడు. ఈ భయము, అతిగా చింత, అతిగా ఓ అని ఆందోళన పడిపోవడం, దిగులు పట్టడం, శోకాగ్రస్తమైపోవడం తమోగుణ భూయిష్టమైన చరణని పరమాత్ముడు చెప్తున్నాడు. అలాగే ఉన్మత్తత, ఓ ఒక విధమైన ఉన్మాదం, ఒక విధమైన ట్రాన్స్ అనమాట. నాకేదో అయిపోతుంది, నేనేదో, లేదంటే నేను ఇలాగే చేసి తీరుతాను, నేనే కరెక్టు, నేను మీరు చెప్పినట్టు వినను, ఇదంతా ఒక ఉన్మాదావస్థ కింద లెక్కండి, ఒక సైకో స్వభావం అనమాట. సైకో స్వభావం ఏమిటి అంటే తమోగుణ భూయిష్టమైనదే, ఆ విధమైన భావజాలము. ఎప్పుడు కూడా సంతతము, అనవరతము, ఎప్పుడు ఇదే ధారణ చేయడం, ఎప్పుడు భయము, ఎప్పుడు దిగులు, చింత, శోకము, వ్యాకులత, సందేహము, భయము, లేదా నిద్రపోతూ సోమర్తనంగా భయపడుతూ ఆలోచించుకుంటూ గడపడం, పనుల మీద ఉత్సాహం లేకపోవడము, ఎప్పుడు ఉన్మాదంతో ప్రవర్తించడము, ఆ విధమైన భావజాలం కలిగి ఉండడము, ఆ విధమైన స్వభావము ప్రవర్తన కలిగి ఉండడము, ఇవన్నీ ఏమిటి? వీటిని ఎప్పుడు కూడా ధారణ చేయడం, ఆలోచించడం, వీటి గురించే ఎక్కువ ఆలోచించడం, వీటి గురించి జ్ఞానమే ఉంటుంది. ఏమిటిదంతా అంటే తామస ధృతి అని పరమాత్ముడు చెప్తున్నాడు. ఏంటండి తామస ధృతి ఉంటే అంటే పరమ దారిద్ర్యం పడుతుంది, జీవితం నాశనం అయిపోతుంది. ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళ జీవితము, ఇలాంటి వాళ్ళ కడుపును పుట్టినందుకు పిల్లల జీవితము, ఇలాంటి వాళ్ళని నమ్ముకుంటే నమ్ముకున్న వాళ్ళ జీవితాలు పాడైపోతాయి. ఇలా ఉంటే స్వభావము, ప్రవర్తన, ఆచరణ ఎవరికండి ప్రయోజనం? ఆలోచించండి ఒకసారి. ఎప్పుడు భయపడుతూ ఉండేవాడితో ఎవరికి ప్రయోజనం? ఎప్పుడు దిగులుగా, విచారంగా, దేవదాసుల్లాగా బాధపడుతూ, కన్నీళ్లు గారుస్తూ, ఎప్పుడు ఏదో ఆలోచించుకుంటూ, సమస్యలు సమస్యలని లేని ఊహించుకుంటూ ఒక విధమైన భయాందోళనతో బ్రతుకు బ్రతికే వారితోటి ఈ ప్రయో సమాజానికి ఏం ప్రయోజనం? ఒక కుటుంబానికి ప్రయోజనమా? సమాజానికి ప్రయోజనమా? ఉన్మాదపు లక్షణాలు, శాడిజం, సైకో టైప్ అనమాట. నేను ఇట్లాగే చేస్తాను, నా ఇష్టం, నేను వినను, నువ్వు చెప్పినా నేను విన్ను, ఎవరికి ప్రయోజనం? వీరి వల్ల ఈ చుట్టూ ఎవరుంటారో వాళ్ళకు మనశ్శాంతి ఉండదు. ఇలాంటి లక్షణాలు కానీ జీవిత భాగస్వాముల్లో కనిపించినా, ఇంట్లో ఇంకెవరి వల్ల కనిపించినా వాళ్ళని అలాగా వదిలేసి వాళ్ళకి నిర్ణయాలు తీసుకునే అధికారం ఇవ్వకుండా ఎవరు ఇంట్లో ఎంతో కొంత పర్ఫెక్టో వాళ్ళే పెత్తనం చేయాలి. అప్పుడు ఇల్లు నిలబడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ విధమైన భయాలు, చింతనలు, దిగుళ్ళు, ఆందోళనలు, ప్రతిదానికి భయపడే భార్య కానీ ఉందంటే ఏదో ఆవిడ మా నాన్న ఆవిడ ప్రశాంతంగా ఉండనిచ్చి భర్త జాగ్రత్తగా ఉండి ఇల్లు నడుపుకొని తన బంధం చేసుకోవాలి. ఇలాంటి స్వభావాలు, పిరికి లక్షణాలు, ఉన్మాదపు శాడిజం, సైకో లక్షణాలు ఇవన్నీ కూడా భర్తకు ఉన్నాయి అంటే పిల్లల కోసము, కుటుంబం కోసం, భవిష్యత్తు కోసము భార్య తెలివిగా జాగ్రత్త పడాలి. తప్పదండి. అక్కడ తెలివితేటలు చూపించాలా, అక్కడ ఎంతోకొంత స్వార్థం చూపించాలి. ఎందుకంటే అది చూ ఆ స్వార్థము తెలివితేటలు మన కోసం కాదు కదా, చూపించకపోతే ఇల్లు మునిగిపోతుంది, పిల్లలు కుటుంబం రోడ్డును పడే ప్రమాదం ఉంది. అర్థమవుతుంది కదా? కాబట్టి ఈ విధమైన భావజాలం అంతా కూడా తమోగుణ భూయిష్టమైన ధృతి అవుతుంది. ఇలాంటి తమోగుణమైన ధారణాశక్తి అంతా కూడా మంచిది కాదు. కుటుంబానికి, సమాజానికి, దేశానికి, వ్యక్తిగత ప్రగతికి, దేనికి కూడా ఇది శ్రేయస్సు కలిగించేది కాదు. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఒకవేళ మనలో పొడసూపితే వాడిని తీసి అణగదొక్కే ప్రయత్నం చేయాలి. ఇంకొకరిలో ఉంటే కూడా వాళ్ళకి నిదానంగా కౌన్సిలింగ్ ఇచ్చేసి వాళ్ళని మరలా మంచి దారిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. భయము విషయంలో ధైర్యాన్ని నిలపడము, శోకము దిగులు విషయంలో ఆత్మవిశ్వాసాన్ని నింపడము, ఉన్మాదం విషయంలో దాన్ని అణగదొక్కిన దానికి దయను ప్రేమను సాటి మనిషిని అర్థం చేసుకోవడము, ఇలాంటి లక్షణాలు నింపడము, ఈ విధంగా నిదానంగా వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వడం వలన వాళ్ళని మనం బాగు చేసుకోవచ్చు. అప్పటి వరకు కాస్త వాడితో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళకి పెత్తనం ఇస్తే, పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరికిందని సామెత చెప్తారే, అలా అయిపోతుంది ఏమిటి జీవితం కానీ, కుటుంబం కానీ, సమాజం కానీ, దేశం కానీ. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. భగవద్గీత ఇలాంటి విషయాలన్నీ మనకు నేర్పుతుంది. కాబట్టి నేర్చుకుని మనల్ని మనం సంస్కరించుకుందాము, మన చుట్టుపక్కల వాళ్ళని కూడా సంస్కరించే ప్రయత్నం చేద్దాము. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.